నా పేరు డాక్టర్ అమన్ చంద్ర దేశ్ పాండే. నేను యశోద హాస్పిటల్ సోమాజిగూడ డాక్టర్ని. నేను ఒక urologist, andrologist, laparoscopic, robotic and kidney transplant సర్జన్ని. So ఈరోజు మనము మెయిన్గా కలుసుకున్న దేనికంటే మన హాస్పిటల్లో ఉన్న అడ్వాన్స్డ్ ప్రోస్టేట్ గ్లాండ్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ గురించి మనం డిస్కస్ చేసుకోవడానికి. సో ప్రోస్టేట్ గ్లాండ్ అంటే ప్రోస్టేట్ గ్రంథి అంటే ఏంటి అంటే కేవలం మగవారిలో ఉండే గ్రంథి. అది రిప్రొడక్టివ్ గ్లాండ్. అది ఎక్కడ ఉంటుంది అంటే మన మూత్రం సంచి ద్వారం దగ్గర మూత్రనాళాన్ని చుట్టుకొని ఉంటుంది ఆ గ్లాండ్. సో మా మగవారికి సాధారణంగా 50 ఇయర్స్ దాటగానే 50-60 ఇయర్స్ రేంజ్లో ఇది మెల్లగా కొంచెం పెరగడం అనేది జరుగుతుంది. ఈ ప్రోస్టేట్ గ్రంథి చాలా కామన్గా జరుగుతుంది అండి. It is a common ageing process అనమాట. సో వయసుతో పాటు పెరిగే ప్రోస్టేట్ వాపు. సో ఈ వాపు ఉన్న వాళ్ళందరికీ ప్రాబ్లం ఉండదు, కానీ కొందరికి మాత్రము ఆ వాపు ఆ మూత్రనాళాన్ని కంప్రెస్ చేసి అంటే ఒత్తేసి యూరిన్ ఫ్లోకి అడ్డుపడుతుంది. సో యూరిన్ ఫ్లోకి అడ్డుపడి యూరినరీ ప్రాబ్లమ్స్ కాజ్ చేస్తుంది. ఎటువంటివి అంటే సాధారణంగా మనం చూసే లక్షణాలు ఎలా ఉంటాయి ప్రోస్టేట్ గ్రంథి వాపు లక్షణాలు అంటే మూత్రం ధార సన్నగా అయిపోతుంది, వీక్ అయిపోతుంది. అలాగే మూత్రం వెళ్ళడానికి బాగా ముక్కి ముక్కి పోయాల్సి వస్తుంది, స్ట్రెయిన్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఇరిటేటివ్ సిమ్టమ్స్ అంటాం, అంటే తరచుగా మూత్రానికి వెళ్ళడము, అర్జెంటుగా మూత్రానికి వెళ్ళడము, రాత్రి వేళ చాలాసార్లు మూత్రానికి లేవడము, ఇట్లాంటివన్నీ సమస్యలన్నీ కామన్గా చూస్తుంటాము ఈ ప్రోస్టేట్ గ్రంథి వాపులో. సో ఈ ప్రోస్టేట్ గ్రంథి వాపు అనేది ఒకటి నేను ఇంతకుముందు చెప్పినట్టు వయసు ద్వారా వచ్చే బినైన్ ఎన్లార్జ్మెంట్, దాన్ని BPH అంటాం ఒకటి. ఇంకో రకం ఏంటి అంటే ప్రోస్టేట్ క్యాన్సర్. ప్రోస్టేట్ క్యాన్సర్లో కూడా కిడ్నీ వాపు వస్తుంది. ప్రోస్టేట్ క్యాన్సర్లో కూడా ఈ ప్రోస్టేట్ వాపు వస్తుంది. లక్షణాలు ఇలాగే ఉంటాయి అన్నమాట, సేమ్ ఇలాగే ఉంటాయి. సో ఈ లక్షణాలు ఎప్పుడన్నా ఎవరికైనా ఎక్స్పీరియన్స్ అయితే మగవాళ్ళకి ఫస్ట్ వాళ్ళు ఒక జనరల్ చెకప్ ఒక యూరాలజిస్ట్ దగ్గర చేయించుకోవాలి. సో యూరాలజిస్ట్ బేసికలీ కొన్ని టెస్టులు చేస్తాడనమాట. ఏంటి అంటే ఒక అల్ట్రాసౌండ్ చేస్తారు, ఒక యూరోఫ్లోమెట్రీ చేస్తారు, తర్వాత సీరం PSA అనే ఒక టెస్ట్ కూడా చేస్తారు, అండ్ ఒకసారి ఎగ్జామిన్ కూడా చేస్తారు, ప్రోస్టేట్ని తాకి చూస్తారనమాట. ఇవన్నీ చేసి చూస్తే అది మా ప్రోస్టేట్ క్యాన్సరస్ వ్యాధి లేదా క్యాన్సర్ లేని ఏజ్ ద్వారా వచ్చే ప్రోస్టేట్ గ్రంథి వాప అనేది నిర్ధారణ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నాన్ క్యాన్సరస్, క్యాన్సర్ కాని ప్రోస్టేట్ గ్రంథి వాపుని BPH అంటాం మనం, బినైన్ ప్రోస్టాటిక్ హైపర్ప్లేషియా అంటాం. సో ఇది చాలా కామన్గా కనిపించే విషయం అనమాట. చాలామంది సైలెంట్గా సఫర్ అవుతుంటారు ఈ BPH ప్రాబ్లంతో.
సో ఈ BPH problem, ఈ లక్షణాలు ఉన్నవాళ్ళు చాలామందికి కేవలం మందుల ద్వారానే ఇంచుమించు 70 to 80% వాళ్ళని కేవలం మందుల ద్వారానే వాళ్ళని నయం చేయొచ్చు. ఒక 20 నుంచి 30% వరకు వాళ్ళకి సర్జరీ లాంటివి అవసరం పడుతుంది. సర్జరీ అంటే ఆ ప్రోస్టేట్ గ్రంథిని అడ్డు తీసేయడానికి పరికరాలు పెట్టి మినిమలీ ఇన్వేజివ్ సర్జరీ, అంటే ఎక్కడ కోత లేకుండా యూరిన్ మూత్ర మార్గం ద్వారానే వెళ్ళి ఆ ప్రోస్టేట్ గ్రంథిని చిన్న చిన్న చిప్స్ ద్వారా తీసేసి ఆ ప్రోస్టేట్ గ్రంథిని క్లియర్ చేస్తారు. దాన్ని TURP అంటారు. అంటే ఇన్నేళ్ళు చాలా ఏళ్ళ నుంచి అది కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అది. సో దాంట్లోనే బైపోలార్ TURP అని వచ్చింది నెక్స్ట్ అడ్వాన్స్మెంట్. తర్వాత నెక్స్ట్ అడ్వాన్స్మెంట్ ఏంటి అంటే లేజర్ ఈన్యూక్లియేషన్ అని వచ్చింది. లేజర్ పరికరాలు డెవలప్ అయ్యాక లేజర్ ఈన్యూక్లియేషన్. దీంట్లో ఏం చేస్తారు అంటే ఆ ప్రోస్టేట్ గ్రంథిని కంప్లీట్గా లేజర్ ద్వారా తీసేసి దాన్ని ముక్కలు ముక్కలుగా మార్సలేట్ చేసి తీసేస్తారనమాట. సో దానిలో అడ్వాంటేజ్ ఏంటంటే ఈ లేజర్ ఈన్యూక్లియేషన్లో బ్లడ్ లాస్ అనేది చాలా తక్కువ. సో చాలామందికి అబౌవ్ 60 years heart problems ఉన్న వాళ్ళకు కూడా బ్లడ్ థిన్నర్స్ అనేవి పెడతారు. సో ఆ బ్లడ్ థిన్నర్స్ ఉన్న వాళ్ళకి ఈ లేజర్ ఎన్యూక్లియేషన్ అనేది అంటే చాలా ఉపయోగపరమైన ప్రొసీజర్ అనమాట. సో ఇప్పుడు దానికంటే అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ ఇప్పుడు మనకు ఉన్నాయి. అవి ఏంటి అంటే ముఖ్యంగా రెండు. ఒకటేమో వాటర్ వేపర్ థెరపీ అని కొత్తగా వచ్చింది ఇది. అదేంటి అంటే దాన్ని రెజ్యూమ్ థెరపీ అంటాము. సో ఇది ఏంటంటే ఇది ఇంకా డే కేర్ ప్రొసీజర్. ఇప్పుడు నేను చెప్పే వాటర్ వేపర్ థెరపీ అనేది డే కేర్ ప్రొసీజర్, అంటే ఓన్లీ ఒక పూట హాస్పిటల్లో గడిపితే చాలు. ఓకే, సో ఇది ఏంటంటే వెరీ మినిమలీ ఇన్వేజివ్ ప్రొసీజర్ అంటాం దీన్ని. అంటే ఎక్కడా కోత లేకుండా మూత్రనాళం ద్వారానే ఇన్స్ట్రుమెంట్ పంపించి ఒక నీడిల్ ద్వారా ప్రోస్టేట్ గ్రంథిలో స్టీమ్ వాటర్ వేపర్ అనేది ఇస్తారు. అంటే ఈచ్ ఇంజెక్షన్ ఒక 9 సెకండ్స్ ఉంటుందన్నమాట. సో టోటల్ ట్రీట్మెంట్ చూసుకుంటే ఒక 15 to 20 minutes procedure అంతే. సో 15 to 20 minutes ప్రొసీజర్లో ఆ స్టీమ్ ఇంజెక్షన్స్ అనేవి ప్రోస్టేట్లో ఇచ్చేస్తాము. సో ఆ ఇచ్చిన స్టీమ్ ఏం చేస్తుందంటే ఆ ప్రోస్టేట్ గ్రంథిలో దాని సైజ్ అనేది మెల్లమెల్లగా ఒక 3 వీక్స్లో ష్రింక్ అయిపోతుంది ఆ ప్రోస్టేట్ గ్రంథి. సో మన యూరిన్కి అడ్డు అనేది తొలగిపోతుంది. సో ఒక దీనికి ఏంటంటే ఒక 3 రోజులు ఆ పేషెంట్కి ఒక యూరిన్ పైప్ వేసి పెడతాము. 3 డేస్ తర్వాత తీసేస్తాము. ఒక 3 వారాల్లో ప్రోస్టేట్ అనేది మెల్లమెల్లగా ష్రింక్ అయిపోయి దారి అనేది తెరుచుకుంటుంది. సో వాళ్ళ సిమ్టమ్స్ అన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడున్న థెరపీలో చాలా లేటెస్ట్ అనమాట. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కట్ ఏమంటారు, లోపల మనం ప్రోస్టేట్ గ్రంథిని చిప్స్ లాగా తీయాల్సిన అవసరం లేదు, బ్లడ్ లాస్ ఉండదు. సో బ్లడ్ లాస్ అనేది ఉండదు. అండ్ మినిమల్ అనస్థీషియాలో చేసే ప్రొసీజర్, డే కేర్ ప్రొసీజర్ ఈ రెజ్యూమ్ థెరపీ అనేది. సో ఇలాంటిదే ఇంకొక థెరపీ కూడా ఉంది, యూరోలిఫ్ట్ అని. ఇదేంటి అంటే సేమ్ దీంట్లో కూడా ఎక్కడ కోత అనేది ఉండదు. మూత్రం దారిలో నుంచే వెళ్ళి ప్రోస్టేట్ గ్రంథికి దాన్ని కంప్రెస్ చేసి క్లిప్స్ వేస్తారనమాట. అంటే దారి లిటరల్గా చెప్పాలంటే దారిని తెరుస్తారు క్లిప్ వేసి ప్రోస్టేట్ గ్రంథిని. సో ఇది కూడా ఒక అడ్వాన్స్డ్ ప్రొసీజరే యూరోలిఫ్ట్ అనేది. సో ఇప్పుడున్న లేటెస్ట్ ప్రొసీజర్స్లో రెజ్యూమ్ అంటే water vapour therapy and UroLift, ఈ రెండు అనేవి మన దగ్గర రెగ్యులర్గా మనం చేస్తున్నాము. సో పేషెంట్స్ ఓవరాల్గా చూస్తే మా ఈ బీపీహెచ్ పేషెంట్స్కి ఎప్పుడన్నా ఎవరన్నా సరే హ్యూమన్ మెంటాలిటీ ఏంటంటే సర్జరీ అనగానే కొంత టెన్షన్ పడ్డము, ఆందోళన పడడము సహజం. సో అట్లాంటి వాళ్ళకి ఇది ఒక వరంలాగానే అనుకోవాలి ఇది. సో ఇది ఇంత ఇది very least minimally invasive surgery, ఇది ప్రొసీజర్, ఇది least minimally invasive and blood loss ఉండదు, ఫాస్టర్ రికవరీ ఉంటుంది. సో ఓవరాల్గా చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి ఈ రెజ్యూమ్ అండ్ యూరోలిఫ్ట్తో. తర్వాత క్యాన్సరస్ ప్రోస్టేట్ గ్లాండ్కి అంటే ప్రోస్టేట్ క్యాన్సర్కి కూడా మన దగ్గర చాలా అడ్వాన్స్డ్ రోబోటిక్ ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మన దగ్గర ఉన్న ఇప్పుడు అడ్వాన్స్డ్ ఎక్స్ఐ డావించి రోబోట్ అంటాము. దాని ద్వారా రాడికల్ రోబోటిక్ ప్రోస్టెక్టమీ అంటే క్యాన్సర్ వచ్చిన ప్రోస్టేట్ గ్రంథిని కంప్లీట్గా తీసివేయడానికి ఈ రోబోటిక్ పద్ధతి వాడతారు. సో దానివల్ల ఏంటంటే ఇది కూడా దీంట్లో కూడా పేషెంట్ చాలా ఫాస్ట్ రికవరీ ఉంటుంది, తక్కువ బ్లడ్ లాస్ ఉంటుంది అండ్ ఓవరాల్గా పేషెంట్ తన పనికి తను ఫాస్ట్గా రెజ్యూమ్ చేసే అవకాశం ఉంటుంది.